సోలార్ పవర్ ప్రాజెక్టులను మహిళా సంఘాల గ్రూపులకు అప్పగించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. మహేశ్వరం మండలం సిరిగిరిపురం గ్రామ రైతులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రభుత్వ అసైన్ 300 ఎకరాల భూములను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మహిళలను కోటీశ్వరులుగా తీర్చిదిద్దేందుకు డ్వాక్రా సంఘాలకు సౌరశక్తి యూనిట్లను కేటాయిస్తున్నామని మహిళా రైతులతో KLR అన్నారు. భూములిచ్చిన రైతులకు ప్లాట్లతో పాటు బ్యాంకు గ్యారంటీ, గవర్నమెంట్ సబ్సిడీ వద్ద 100% కల్పించి సౌరశక్తి ఉత్పత్తికి కృషి చేస్తామని కిచ్చెన్న హామీ ఇచ్చారు. సోలార్ ఎనర్జీ ప్రభుత్వ మెడికల్ నర్సింగ్ కాలేజీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు రాకతో ఉద్యోగ ఉపాధి పెరగడంతో పాటు భూముల విలువ పెరిగి ఈ ప్రాంత మరో హైటెక్ సిటీ లాగా తయారవుతుందని లక్ష్మారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ మహిళా పక్షపాతిగా వ్యవహరిస్తుందని కిచ్చెన్న లక్ష్మారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. మట్టిని నమ్ముకున్న రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ అన్యాయం చేయదని వారితో కలిసి భోజనం చేశారు KLR. రాష్ట్రంలో 5 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా 231 ఎకరాల్లో తొలి విడతగా సోలార్ ప్లాంట్లను మహిళా గ్రూపులతో ఏర్పాటు చేసేందుకు సర్కార్ కసరత్తు చేస్తుందని కిచ్చెన్న లక్ష్మారెడ్డి చెప్పారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు, సిరిగిపురం రైతులు, మహిళలు పాల్గొన్నారు.
కనుక కూడా ఈ భూములు అమ్మటానికి లేదు, ఎవరు కొనటానికి లేదు. కొంటే వాళ్ళ మీద కేసులు అవుతాయి, పోలీస్ స్టేషన్లో పెడతారు వాళ్ళని. తర్వాత ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నామంటే, ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఎవరు, ఎంతమంది చేస్తున్నారు? వ్యవసాయం చేస్తుంటేనేమో వాళ్ళకు వ్యవసాయం చేయటానికి ఏమన్నా పనిముట్లు కావాలా, లేదంటే ఏమన్నా కరెంట్ కనెక్షన్ లేదా, లేదంటే బోర్ లేదా, వాళ్ళు వ్యవసాయం చేసుకోవాలంటే ఏం చేయాలి? మనము వ్యవసాయం చేసుకోలేకపోతున్నాము అంటే ప్రభుత్వానికి ఏమన్నా ప్లాట్లు ఇస్తే కానీ డబ్బులు ఇస్తే కానీ మళ్ళీ ప్రభుత్వంకి వాపసు ఇవ్వనీకి ఎవరన్నా రెడీ ఉన్నారా? ఈ రెండుట్లలో వ్యవసాయం చేసుకోవటానికి అది ఎట్లా చేద్దామనేది ఒక పని. రెండోది, మా పిల్లలు వ్యవసాయం చేయలేకపోతున్నారు, మేము ప్రభుత్వానికి వాపసు ఇవ్వడానికి రెడీ ఉన్నాం, కానీ మాకు ప్లాట్ కానీ డబ్బులు కానీ ఇస్తే మేము ఇయ్యనీకే రెడీ ఉన్నాం. లేదు కొంతమంది లేదు మాట్లాడేది, మీ దగ్గరికి వెళ్ళి ఏం చేసేది ఏం లేదు, కొద్దిగా మిమ్మల్ని కలవటానికి వచ్చా, మీ కష్టాలు విననీకి వచ్చా. తర్వాత డ్వాక్రా ఉమెన్ ఉంటేనేమో అందరికీ లోన్లు ఇవ్వాలనుకుంటున్నాం. ఇప్పుడు ఈ భూమిలో
లోని అంతర్ముఖమవుతూ మీరు కూడా ఈ సూచనలు ఇవ్వండి. నా హృదయంలో దివ్య ప్రకాశం ముందర నుంచే ఉంది.